చెప్పమ్మా. నేను ఒక చిన్న పిల్లల్ని, ఓకే, క్లాస్ 5లో నేను చదువుతున్నా. సో మీ పేరేంటి?
Madhushree.
Madhushree. So నేను అడుగుతాను, మధుశ్రీ అక్క ఏ స్కూల్కి పోతే బాగుంటుంది నాకు చెప్పండి.
Government school. Government school is
Government school is better. Okay.
Beautiful games, sports.
Me school ఇంకా మెల్లగా మాట్లాడతారా?
భయపడుతున్నారు.
మీరు నా అక్క కదా, ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. నేను మీ స్కూల్లో అడ్మిషన్ తీసుకోవాలంటే మీరు ఏమేమి చెప్పాలి?
Inspiration.
Science fair award కూడా ఆ రోజు సైన్స్ ఫేర్లో ఈ అమ్మాయికి వచ్చింది.
వచ్చింది. అదే అవార్డు వచ్చిన అమ్మాయిలు మాట్లాడకపోతే మరి ఎట్లా?
టీవీలోనే స్కూల్.
Okay, very nice. చెప్పండి.
దసరా కూడా వస్తుంది.
Very good, very good.
Subject teachers చాలా బాగా.
చాలా బాగా చెప్తారు. ఓకే, ఇంకా ఏం చేస్తారు? ఓన్లీ స్టడీస్ నా మీ స్కూల్లో?
స్పోర్ట్స్.
స్పోర్ట్స్. ఇంకా
ప్రోగ్రామ్స్
ఏమేం ప్రోగ్రామ్స్ జరిగింది లాస్ట్ ఇయర్ మీ స్కూల్లో?
అంటే ఏమన్నా ఫెస్టివల్ ఉంటే దాని గురించి చెప్తారు. అంటే drawing competitions, singing competitions.
okay, Anchor లాగా కూడా చేస్తారు. మాట్లాడలేదు కదా. అది అడిగి చెప్తే చెప్తున్నారు. ఇంకా ఎవరైనా మాట్లాడతారా?
Srivalli. Srivalli.
Srivani.
మంచిగా మాట్లాడమంటే చాలా బాగా మంచి ముచ్చట్లు మాట్లాడమంటే.
మా స్కూల్ కాదు, మా స్కూల్లో మంచిగా చెప్తున్నారు. మా స్కూల్ ఇంగ్లీష్ మీడియం అయింది.
Very good. ఇంకా?
మా స్కూల్లో డిజిటల్ క్లాస్ వచ్చినాయి, నోట్బుక్స్ వచ్చినాయి,
ఓకే, మాట్లాడతలేదు పిల్లలు.
షూస్ వచ్చినాయి, షూస్,
షూస్ వచ్చినాయి. ఓకే,
కంప్యూటర్స్.
షూస్ వేసుకున్నారా ఈరోజు? వేసుకుని వచ్చారా?
First day.
Okay, రోజు ఎవరు వచ్చారు?
టీచర్
టీచర్ ఇచ్చారా? ఓకే. ఇంకా ఏమేమి ఎక్స్ట్రా యాక్టివిటీస్ చేస్తారు మీ స్కూల్లో? అంతేనా? ఓన్లీ చదివిస్తారా?
కాకుండా ఇంకేం?
స్కూల్ శుభ్రంగా ఉంటుందా కాదా? వాష్రూమ్స్ బాగుంటుందా? సో పిల్లలు ఇంట్లో పోయి చదువుతున్నారా ఇక్కడ నుంచి?
చదువుతారు.
మీ పాప ఎవరు? మీ పాప. ఓకే, చెప్పట్లేదు.
పర్లేదు.
అమ్మ, మనకి ఎంతైనా సంపాదిస్తున్నాము ఎవరి కోసం? పిల్లల కోసం. సో పిల్లలు ice cream, chocolate, pizza, burger అడిగితే ఇవ్వాలా? వాళ్ళు హ్యాపీ అవుతారు కదా, ఇస్తే.
హ్యాపీ అయినా కూడా అవి మంచిది కాదు కదా.
ఇవ్వకూడదు కదా. సో రోజుకి వాళ్ళు బిర్యానీ అడిగితే ఇవ్వాలా? అవసరం లేదు. ఓకేనా? సో అది అవసరం లేదు. ప్లస్ మన పిల్లలకి ఏం పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి కూడా మనకి 20 రూపీస్ వచ్చినా ఏం చేస్తారు? దానికి దాచి పెట్టుకుంటారు. దాచి పెట్టుకుంటారు కదా. దాచి పెట్టుకుంటే ఏమవుతుంది? ఫ్యూచర్లో అవసరం అవుతుంది. కరెక్ట్. 20 రూపీస్ వచ్చింది, 20 రూపీస్ ఖర్చు పెట్టాలంటే ఇప్పటికిప్పుడు ఏం చేయాలి? ఒక చిన్న 5 స్టార్ కొనాలి, అంతే కదా. కానీ దాచి పెట్టుకుంటే ఏం కొనవచ్చు తర్వాత? ఏదైనా కొనవచ్చు, ఎంతైనా కొనవచ్చు. సో ఇప్పుడు మీ దగ్గర డబ్బులు ఉంటే 10th class వరకు అట్లీస్ట్ సర్కార్ బడిలో అన్నీ బాగుంది. మీరు చూస్తున్నారు కదా యూనిఫామ్ క్వాలిటీ చూడండి, షూస్ కూడా వేసుకుని రాలేదు, స్లిప్పర్ వేసుకుని వచ్చారు. ఎంత మంచి 555 మార్క్స్ తెచ్చుకున్న తర్వాత ఒక మంచి కాలేజ్లో కానీ ఏ మంచి సంస్థలో చదవాలంటే అప్పుడు మీకు యూజ్ అవుతుంది, అంతే కదా. ఆ ఎఫ్డి అప్పుడు తీసి పెట్టుకోవచ్చు, అంతే కదా. సో మనీ కూడా మీరు వేస్ట్ చేయకుండా మీరు ఎఫ్డి చేస్తే దాని తర్వాత మీ ఎడ్యుకేషన్కి యూజ్ అవుతుంది, అవునా కదా? సో అందరు కూడా మీ ఇక్కడ ప్రైవేట్ లో చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్ ఉంటారు, ఇంటి పక్కనే ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పోయి మీ టెక్స్ట్ బుక్ లో చూపించండి, మీ నోట్ బుక్స్ చూపించండి. ఓకే, వాళ్ళకి అర్థం రావాలి ఎంత మంచి స్కూల్లో మీరు చదువుతున్నారు. సో వాళ్ళకి కూడా చెప్పాలి, మీ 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 దగ్గర ఇది ఏమైనా ఉంటే మీరు దాచి పెట్టుకోండి, నెక్స్ట్ 10th తర్వాత దానికి వాడండి. మీరు కూడా అదే ఎక్స్ప్లెయిన్ చేయాలి. గలీజ్ బట్టలు వేసుకొని ఆఫీస్కి వస్తే ఎలా తెలుస్తుంది అందరికీ నేను మంచి ఉద్యోగం చేస్తున్నామా కాదా అనేది? తెలుస్తుందా? గలీజ్ బట్టలు వేసుకొని స్లిప్పర్లు వేసుకొని వస్తే ఎలా అనిపిస్తుంది? అసలు స్నానం చేశారా కాదా కూడా తెలియదు. కానీ నీట్ అండ్ క్లీన్ గా మంచిగా దువ్వేసి, జుట్టు అంత మంచి దువ్వేసి నీట్ అండ్ క్లీన్ గా వస్తే ఒక మంచి ఉద్యోగం చేస్తున్నాము లేకపోతే మంచి ప్లేస్ లో చదువుతున్నామని తెలుస్తుంది. మీ టీచర్స్ అందరూ చూడండి టిప్ టాప్ ఉన్నారు, అవునా కాదా? బడిలో ఉన్న వాళ్ళు బడిలో లేని వాళ్ళకి ఏం తేడా ఉంటుంది? యూనిఫామ్, స్కూల్ బ్యాగ్, ఆ పర్సనాలిటీ. మీరు ఇలా చెప్పలు వేసుకొని వస్తే ఏమైతుంది? ఆ పర్సనాలిటీ మొత్తం మోరీలో పోతుంది. ఆ పర్సనాలిటీ ఇంకా చేశారు బట్ ఈ దుమ్ము అన్ని కూడా చేశారు
మళ్ళీ ఫస్ట్ చేసినాం,
అంటారు కదా. 6th 7th కి బడ్డీ లాగా పెట్టండి. బడ్డీ అంటే పార్ట్నర్స్.
పార్ట్నర్.
సో ప్రైమరీ 4th అబ్బాయి కానీ అమ్మాయి కానీ కూర్చుంటారు.
ఒక 1 మంత్ సెలెక్ట్ అయింది మేడం. ఫస్ట్ 5,000 ఇస్తే 1 మంత్ చేయించింది, చేస్తుంది
Eighth ninth class తెచ్చుకున్నారు, 20 ఇంకా పెడతాము. ఇప్పుడు ఐవి ఉంది కదా, ఐవి స్కూల్ ఉంది, అక్కడ వాళ్ళు వర్క్ షాప్ చేయడానికి రెడీ ఉన్నారు. సో అక్కడక్కడ పిల్లల్ని పంపించండి. ప్లస్ ఇక్కడ బడ్డీ లాగా తయారు చేయండి. ఒక 6th 7th class 4th class అబ్బాయికి అమ్మాయికి తయారు చేసి కూర్చొని వాళ్ళు చెప్తారు. పెద్ద పిల్లలు చిన్న పిల్లలకి కంప్యూటర్ చెప్తారు. ఇట్లా చేస్తే బాగుంటుంది.